నేను Nagendra, welcome to my channel Telugu solo traveller. ఈ వీడియోలో ఇప్పుడు మనం మరొక ట్రైన్ జర్నీని చేద్దాం. అది వచ్చి medak నుండి kacheguda వరకు passenger train జర్నీ. medak నుండి హైదరాబాద్ వెళ్ళేవారికి, హైదరాబాద్ నుండి medak వెళ్ళేవారికి ఈ ట్రైన్ చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ ట్రైన్ నెంబర్ ఎంత, ఏ సమయానికి బయలుదేరుతుంది, ఏ ఏ స్టేషన్లలో ఆగుతుంది, టికెట్ ఫేర్ ఎంత అనే వివరాలు తెలుసుకునే ముందు ఈ వీడియోకు ఒక లైక్ ఇచ్చి మీరు కూడా నాతో రండి డిజిటల్లీ. అలాగే ఈ వీడియోను పూర్తిగా చూడడం మాత్రం మర్చిపోవద్దు. ఇప్పుడు మనం medak railway station లో ఉన్నాం. ఈ స్టేషన్ చూడడానికి సిద్దిపేట రైల్వే స్టేషన్ మాదిరిగా ఉంటుంది. రెండు అంతస్తులలో స్టేషన్ ఏరియా ఉంటుంది. గ్రౌండ్ లెవెల్ నుండి కాస్త ఎత్తులో రైల్వే ట్రాక్ ఉంటుంది. ఈ స్టేషన్ కోడ్ MDAK. ఈ స్టేషన్లో రెండు ప్లాట్ఫామ్స్ ఉంటాయి. మన ట్రైన్ సిద్ధంగా ఉంది. ఈ ఫ్లోర్లో టికెట్ కౌంటర్ ఉంటుంది. medak నుండి kacheguda వరకు ఒకరికి టికెట్ ప్రైస్ 25 రూపాయలు. ఈ టికెట్ను మనం స్టేషన్ కౌంటర్లో తీసుకోవచ్చు, లేదా UTS app ద్వారా కూడా ఆన్లైన్లో తీసుకోవచ్చు. అయితే రైల్వే స్టేషన్ నుండి ఒక 50 మీటర్ల దూరం నుండి ఈ టికెట్ బుక్ చేసుకోవాలి. ఇదే ఇప్పుడు మనం ప్రయాణించబోయే రైల్. ఈ ట్రైన్ నెంబర్ 57302. ఇది వచ్చి unreserved passenger train. Medak railway station platform చివరన medak అని ఇలా రైల్వే స్టేషన్ బోర్డు పెట్టారు. ఈ ట్రైన్కి చాలా కోచ్లు ఉన్నాయి. ఈ ప్లాట్ఫామ్లు పొడవు సరిపోవడం లేదు. ఇది మన ట్రైన్ను పుల్ చేయబోయే ఇంజన్ వేప 4 లోకోమోటివ్ విజయవాడ. షెడ్యూల్ ప్రకారం మన ట్రైన్ సాయంత్రం 5 గంటలకు medak railway station platform number 1 నుండి బయలుదేరింది. ఈ ట్రైన్కి రేక్ షేర్ ఉంది. medak నుండి kacheguda, kacheguda నుండి గుంటూరు, గుంటూరు నుండి రాయగఢ్ వరకు ఈ ట్రైన్ ప్రయాణిస్తుంది. ప్రస్తుతం అన్ని కోచ్లు ఖాళీగా ఉన్నాయి. కానీ kacheguda వెళ్ళే సమయానికి ఈ ట్రైన్ ఫుల్ అయిపోతుంది. ఇక kacheguda చేరుకున్నాక కూర్చోడానికి, నుంచోడానికి కూడా చాలా కష్టంగా ఉంటుంది. ఈ రూట్లో ఈ ట్రైన్ చాలా డిమాండ్ ఉన్న రైలు. medak తర్వాత మన ట్రైన్ ఆగే మరొక రైల్వే స్టేషన్ షమ్నాపూర్. ఈ స్టేషన్ కోడ్ SMAP. ఇది చాలా చిన్న రైల్వే స్టేషన్. ఇక్కడ ఒక ప్లాట్ఫామ్ ఉంటుంది. ఈ స్టేషన్లో 4 రైళ్లు ఆగుతాయి. షామ్నాపూర్ విలేజ్ పరిసరాలు చూడడానికి చాలా బాగుంటాయి. ఇక్కడ వారు ఆవులను చాలా బాగా పెంచుతున్నారు.
ఈ ట్రైన్లో మొబైల్ ఛార్జింగ్ సాకెట్ కూడా ఉంది. ఇప్పుడు వచ్చే మరొక రైల్వే స్టేషన్ లక్ష్మాపూర్. ఈ స్టేషన్ కోడ్ LSMP. ఇక్కడ ఒక ప్లాట్ఫామ్ ఉంది. 4 రైళ్లు ఆగుతాయి. ఈ ప్రాంతంలో కొండను త్రవ్వి రైల్వే లైన్ వేశారు. ఈ ట్రైన్లో కోచ్లు అన్నీ అన్రిజర్వ్డ్. ప్రస్తుతమైతే ఖాళీగా ఉంది. లక్ష్మాపూర్ తర్వాత వచ్చే మరొక రైల్వే స్టేషన్ అక్కన్నపేట్. ఈ స్టేషన్ కోడ్ AKE. ఇక్కడ మొత్తం 2 ప్లాట్ఫామ్స్ ఉంటాయి.
ఆ.
26 రైళ్లు ఆగుతాయి. ఇక్కడ మన ట్రైన్ను వేరే ట్రైన్ కోసం ఆపారు. ఇప్పుడే మన ట్రైన్ బయలుదేరింది. రైల్వే ట్రాక్ ప్రక్కన రహదారి చాలా బాగుంది. మన ట్రైన్ medak నుండి kacheguda వరకు 57302 నెంబర్తో ప్రయాణిస్తుంది. అదే kacheguda నుండి medak వరకు 57301 అనే నెంబర్తో ప్రయాణిస్తుంది. ఇప్పుడే సూర్యాస్తమయం కావస్తోంది. సన్సెట్లో మన రైలు ప్రయాణం ఎలా ఉందో కమెంట్ చేయండి. ప్రస్తుతం మన ట్రైన్ ఈ స్పీడ్లో ప్రయాణిస్తోంది. చిన్న చిన్న గ్రామాల వద్ద ఉండే రైల్వే గేట్లను తీసివేసి ఇలా రైల్వే అండర్ పాస్ను నిర్మిస్తున్నారు. ఇది మన లోకోమోటివ్ సైడ్ వ్యూ. ఇక ఇప్పుడు మన ట్రైన్ ఆగే మరో రైల్వే స్టేషన్ మీర్జాపల్లి. ఈ స్టేషన్ కోడ్ MZL. ఇక్కడ ఒక ప్లాట్ఫామ్ ఉంటుంది. 26 రైళ్లు ఆగుతాయి. ఈ స్టేషన్లో ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ కూడా ఉంది. ఇక్కడ కోతులు చాలా బాగా ఉన్నాయి. సాయంత్రం 5:56 మన ట్రైన్ మీర్జాపల్లి చేరుకుంది. చిన్న చిన్న గ్రామాలతో ఉండే ఇలాంటి రైల్వే స్టేషన్ల వల్ల విద్యార్థులకు, ఉద్యోగస్తులకు చాలా ఉపయోగంగా ఉంటుంది. ప్రస్తుతం మన ట్రైన్ ఈ స్పీడ్లో ప్రయాణిస్తోంది. మీర్జాపల్లి తర్వాత మన ట్రైన్ ఆగే మరో రైల్వే స్టేషన్ వడియారం. ఈ స్టేషన్ కోడ్ WDR. ఇక్కడ 2 ప్లాట్ఫామ్స్ ఉంటాయి. 24 రైళ్లు ఆగుతాయి. ఇదంతా వడియారం విలేజ్. మన ట్రైన్ kacheguda దాటిన తర్వాత kacheguda గుంటూరు పాసింజర్గా ప్రయాణిస్తుంది. kacheguda నుండి గుంటూరు ప్రయాణించేటప్పుడు ఈ ట్రైన్ నెంబర్ 17252. అదే గుంటూరు నుండి kacheguda వైపు ప్రయాణించేటప్పుడు ఈ ట్రైన్ నెంబర్ 17251.
వడియారం తర్వాత మన ట్రైన్ ఆగే మరో స్టేషన్ శ్రీనివాస నగర్. ఈ స్టేషన్ కోడ్ SHAN. ఇక్కడ ఒక ప్లాట్ఫామ్ ఉంటుంది. 16 రైళ్లు ఆగుతాయి. ఇదంతా శ్రీనివాస్ నగర్ గ్రామం. సూర్యాస్తమయం సమయంలో మన ట్రైన్ వ్యూ ఎలా ఉందో కామెంట్ చేయండి. రైల్వే ట్రాక్ను ఆనుకొని రహదారి ఉండడం చాలా అరుదుగా ఉంటుంది. medak నుండి ఈ రూట్ మొత్తం సింగిల్ ట్రాక్గా ఉంటుంది. అందువల్ల ఎదురుగా ఒక రైలు వస్తుంటే మన ట్రైన్ను ప్రక్క ట్రాక్లో ఉంచుతారు. ఈ విధంగా ఒక ట్రైన్ గురించి మరొక ట్రైన్ను ఆపుతూ ఉంటారు. ఇప్పుడు మన ట్రైన్ ఆగే మరొక రైల్వే స్టేషన్ మాసాయిపేట్. ఈ స్టేషన్ కోడ్ ME. ఇక్కడ ఒక ప్లాట్ఫామ్ ఉంటుంది. 13 రైళ్లు ఆగుతాయి. ఇక్కడి రైల్వే స్టేషన్ ప్లాట్ఫామ్ కన్నా రైలు పొడవు ఎక్కువ ఉంది. ప్లాట్ఫామ్ దాటి రైలు బయటకు వెళ్ళింది. ఇక్కడ మాసాయిపేట్ స్పెషల్ అని అల్లం టీ అమ్ముతున్నారు. వేరొక రైలు కోసం మన ట్రైన్ను ప్లాట్ఫామ్ నెంబర్ 1లో ఆపేశారు. ఇప్పుడే ఒక రైలు వెళుతోంది. ఇది గుంతకల్ బోధన్ వైపు వెళ్లే రైలు. ఇంకా మనం మాసాయిపేట్ స్టేషన్లోనే ఉన్నాం.
గుంతకల్. గుంతకల్, బోధన్, kacheguda. బోధన్.
ఇప్పుడే మన ట్రైన్ కదిలింది. ఇక మన ట్రైన్ గుంటూరు దాటిన తర్వాత 17243 అనే నంబర్తో రాయగఢ్ వరకు వెళుతుంది. అక్కడ నుండి తిరిగి 17244 అనే నంబర్తో గుంటూరుకు తిరిగి వస్తుంది. మాసాయిపేట తర్వాత మన ట్రైన్ ఆగే మరొక రైల్వే స్టేషన్ బ్రాహ్మణపల్లి. ఈ స్టేషన్ కోడ్ BMPL. ఇక్కడ ఒక ప్లాట్ఫామ్ ఉంది. 10 రైళ్లు ఆగుతాయి. చెట్ల మధ్య బ్రాహ్మణపల్లి రైల్వే స్టేషన్ చూడడానికి చాలా బాగుంటుంది. ఇక్కడ కూడా రైల్వే ట్రాక్ ప్రక్కన రహదారి ఉంది. చెట్ల మధ్య ఈ రహదారి చూడడానికి చాలా బాగుంటుంది. ఇప్పుడే చీకటి పడడం మొదలైంది. ఇక్కడ నుండి మరొక రైల్వే లైన్ వస్తోంది. ఇప్పుడు మన ట్రైన్ ఆగే మరొక రైల్వే స్టేషన్ మనోహరాబాద్ జంక్షన్. ఈ స్టేషన్ కోడ్ MOB. ఇక్కడ 2 ప్లాట్ఫామ్లు ఉంటాయి.
ఆ కలర్.
20 రైళ్లు ఆగుతాయి. ఇక్కడ నుండి పెద్దపల్లి, కరీంనగర్, నిజామాబాద్ లైన్, కొత్తపల్లి, మనోహరాబాద్ లైన్లు కలుస్తాయి.
ఈ వ్యూలో అన్ని రకాల సిగ్నల్స్ ఆన్లో ఉన్నాయి. Red, orange and green. ఈ రూట్లో మరొక ట్రాక్ వేస్తున్నారు. అందువల్ల చాలా నిర్మాణ పనులు జరుగుతున్నాయి. ఇక మన ట్రైన్ నుండి చీకటిలో చంద్రుడు ఈ విధంగా కనిపిస్తున్నాడు. ఇప్పుడు మన ట్రైన్ ఆగే మరొక రైల్వే స్టేషన్ డబిల్పూర్. ఈ స్టేషన్ కోడ్ DBV. ఈ స్టేషన్ కోడ్ DBV. ఇక్కడ ఒక ప్లాట్ఫామ్ ఉంది. మొత్తం 10 రైళ్లు ఆగుతాయి. ఇదంతా డబిల్పూర్ విలేజ్. డబిల్పూర్ విలేజ్ దాటిన తర్వాత మన ట్రైన్ ఆగే మరొక రైల్వే స్టేషన్ మేడ్చల్. ఇప్పుడే మన ట్రైన్ మేడ్చల్ రైల్వే స్టేషన్లోకి ఎంటర్ అవుతోంది. ఈ స్టేషన్ కోడ్ MED. ఇక్కడ ఈ స్టేషన్లో మొత్తం 5 ప్లాట్ఫామ్స్ ఉన్నాయి. 39 రైళ్లు ఆగుతాయి. ఒక రైలుకు ఈ స్టేషన్ చివరి స్టాప్. మేడ్చల్ చేరుకునే సమయానికి బాగా చీకటి పడింది. కానీ మన కెమెరాలో ఇంకా వెలుగు ఉన్నట్లు కనిపిస్తోంది. ఈ స్టేషన్లో కూడా అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. మేడ్చల్ దాటిన తర్వాత వచ్చే ఊరు గౌడవల్లి. ఈ స్టేషన్ కోడ్ GWV. ఇక్కడ 2 ప్లాట్ఫామ్స్ ఉన్నాయి. 9 రైళ్లు ఆగుతాయి. ఇప్పుడు మన ట్రైన్ హైవే బ్రిడ్జి క్రింద నుండి వెళుతోంది. ఇక ఇప్పుడు వచ్చే ఊరు గుండ్ల పోచంపల్లి. ఈ స్టేషన్ కోడ్ GDPL. ఇక్కడ 2 ప్లాట్ఫామ్స్ ఉంటాయి. ఈ స్టేషన్లో 16 రైళ్లు ఆగుతాయి. ఇప్పుడే మన ట్రైన్ గుండ్ల పోచంపల్లి చేరుకుంది. వేరే రైళ్ల కోసం మన ట్రైన్ను పక్కన పెట్టారు. సిగ్నల్ వచ్చాక మన ట్రైన్ తిరిగి బయలుదేరింది. చీకట్లో మన ట్రైన్ కలర్ఫుల్గా ఈ విధంగా కనిపిస్తోంది. చీకటి వల్ల బయట సరిగా కనబడటం లేదు. అందువల్ల తర్వాత వచ్చే స్టేషన్లను మాత్రమే కవర్ చేద్దాం. గుండ్లపోచంపల్లి తర్వాత మన ట్రైన్ ఆగే ఊరు బొల్లారం. ఈ స్టేషన్ కోడ్ BMO. ఇక్కడ 3 ప్లాట్ఫామ్స్ ఉంటాయి. 31 రైళ్లు ఆగుతాయి. ఇక్కడ రైళ్లు ఎదురు ఎదురుగా వస్తున్నట్లు ఉన్నాయి.
ఈ లైటింగ్ చాలా బాగుంది. బొల్లారం తర్వాత మన ట్రైన్ ఆగే మరో స్టేషన్ బొల్లారం బజార్. ఈ స్టేషన్ కోడ్ BOZ. ఇక్కడ 2 ప్లాట్ఫామ్స్ ఉన్నాయి. 8 రైళ్లు ఆగుతాయి. ఇప్పుడు మన ట్రైన్ ఆగే మరొక స్టేషన్ ఆల్వాల్. ఈ స్టేషన్ కోడ్ ALW. ఇక్కడ 2 ప్లాట్ఫామ్స్ ఉన్నాయి. 8 రైళ్లు ఆగుతాయి.
Cavalry Barrack.
Alwal తర్వాత మన ట్రైన్ ఆగే మరో స్టేషన్ కవలరీ బెరాక్స్. ఈ స్టేషన్ కోడ్ CVB. ఇక్కడ 3 ప్లాట్ఫామ్స్ ఉంటాయి. 14 రైళ్లు ఆగుతాయి. కవలరీ బెరాక్స్ తర్వాత మన ట్రైన్ అమ్ముగూడలో ఆగుతుంది. రాత్రి 8:17 మన ట్రైన్ అమ్ముగూడకు చేరుకుంది. ఈ స్టేషన్ కోడ్ AMQ. ఇక్కడ 2 ప్లాట్ఫామ్స్ ఉన్నాయి. 8 రైళ్లు ఆగుతాయి. అమ్ముగూడ తర్వాత మన ట్రైన్ రామకృష్ణాపురం గేట్ రైల్వే స్టేషన్కు చేరుకుంది. ఈ స్టేషన్ ఫ్లైఓవర్ కింద ఉంటుంది. ఈ స్టేషన్ కోడ్ RKO. ఇక్కడ కూడా 2 ప్లాట్ఫామ్స్ ఉంటాయి. 8 రైళ్లు ఆగుతాయి. ఈ అపార్ట్మెంట్స్ చూడడానికి చాలా బాగున్నాయి. ఇక రాత్రి 8:24 మన ట్రైన్ సఫిల్గూడ చేరుకుంది. ఈ స్టేషన్ కోడ్ SFX. ఇక్కడ 2 ప్లాట్ఫామ్స్ ఉంటాయి. 8 రైళ్లు ఆగుతాయి. సఫిల్గూడ రైల్వే స్టేషన్ తర్వాత మన ట్రైన్ దయానంద్ నగర్ రైల్వే స్టేషన్లో ఆగింది. మన ట్రైన్ పాసింజర్ కనుక అన్ని స్టేషన్లలో ఆగుతుంది. medak నుండి kacheguda మధ్య మొత్తం 29 స్టేషన్లలో ఆగుతుంది. ఈ స్టేషన్ కోడ్ DYE. ఇక్కడ 2 ప్లాట్ఫామ్స్ ఉన్నాయి. 8 రైళ్లు ఆగుతాయి.
దయానంద్ నగర్ తర్వాత మన ట్రైన్ మల్కాజ్గిరి జంక్షన్లో ఆగుతుంది. ఈ స్టేషన్ కోడ్ MJF. ఇక్కడ 3 ప్లాట్ఫామ్స్ ఉంటాయి. 36 రైళ్లు ఆగుతాయి. 2 రైళ్లకు ఈ స్టేషన్ చివరి స్టాప్. అలాగే 2 రైళ్లు ఇక్కడ నుండి బయలుదేరుతాయి. ఈ జంక్షన్లో 3 రైల్వే లైన్లు కలుస్తాయి. అవి Secunderabad Bollaram route, Malkajgiri Moulali Kazipet route, Kacheguda Sitaphal Mandi Malkajgiri Moulali road, Kacheguda Sitaphal Mandi Malkajgiri Moulali line. Malkajgiri junction తర్వాత మన ట్రైన్ ఆగే స్టేషన్ లాలాగూడ గేట్. ఈ స్టేషన్ కోడ్ LGDH. ఇక్కడ 2 ప్లాట్ఫామ్స్ ఉంటాయి. 11 రైళ్లు ఆగుతాయి. లాలాగూడ గేట్ తర్వాత మన ట్రైన్ సీతాఫల్ మండీలో ఆగుతుంది. ఇక్కడ చీకటిలో గల ఈ ట్రక్ రైల్వే ట్రాక్ పై నడుస్తుంది. ఇక్కడ డిఫరెంట్ హైట్స్లో రైల్వే ట్రాక్లు ఉన్నాయి. ఈ స్టేషన్ కోడ్ STPD. ఇక్కడ 4 ప్లాట్ఫామ్స్ ఉన్నాయి. 26 రైళ్లు ఆగుతాయి. మనకు ఎదురుగా కనిపిస్తున్న బ్రిడ్జ్ హైదరాబాద్ మెట్రో. ఎదురు ఎదురు రూట్స్లో 2 మెట్రో రైళ్లు ప్రయాణిస్తున్నాయి. ఈ ఏరియా చూడడానికి చాలా బాగుంది. సీతాఫల్ మండి తర్వాత మన ట్రైన్ ఆర్ట్స్ కాలేజ్ స్టేషన్లో ఆగుతుంది. ఈ స్టేషన్ కోడ్ ATC. ఇక్కడ 2 ప్లాట్ఫామ్స్ ఉంటాయి. 12 రైళ్లు ఆగుతాయి. ఈ బిల్డింగ్స్ చీకట్లో కూడా చాలా బాగా మెరుస్తూ కనిపిస్తున్నాయి. ఇప్పుడు మన ట్రైన్ ఆగే మరో స్టేషన్ ఉస్మానియా. ఈ స్టేషన్ కోడ్ JOO. ఇక్కడ 2 ప్లాట్ఫామ్స్ ఉంటాయి. 12 రైళ్లు ఆగుతాయి. ఉస్మానియా రైల్వే స్టేషన్ తర్వాత మన ట్రైన్ విద్యానగర్ స్టేషన్లో ఆగుతుంది. ఈ స్టేషన్ కోడ్ VAR. ఇక్కడ 2 ప్లాట్ఫామ్స్ ఉంటాయి. 12 రైళ్లు ఆగుతాయి. విద్యానగర్ తర్వాత మన ట్రైన్ ఆగే మరో స్టేషన్ కాచిగూడ. ఇదే మన మెదక్ కాచిగూడ ట్రైన్కు ఆఖరి స్టాప్. ఇక్కడ నుండి మన ట్రైన్ నెంబర్ మార్చుకుని కాచిగూడ గుంటూరు ప్యాసింజర్గా ప్రయాణిస్తుంది.
అల్వార్ తర్వాత మన ట్రైన్ బాగా రష్ అయింది. కాచిగూడలో అన్ని కంపార్ట్మెంట్లు ఫుల్ అయిపోయాయి. kacheguda హైదరాబాద్లోని మెయిన్ రైల్వే స్టేషన్లలో ఒకటి. ఈ స్టేషన్ కోడ్ KCG. ఇక్కడ మొత్తం 5 ప్లాట్ఫామ్స్ ఉంటాయి. ఈ స్టేషన్లో 50 రైళ్లు ఆగుతాయి. ఈ స్టేషన్ నుండి 35 రైళ్లు బయలుదేరుతాయి. అలాగే 35 రైళ్లకు kacheguda రైల్వే స్టేషన్ చివరి స్టేషన్. medak నుండి బయలుదేరి kacheguda చేరుకోవడంతో ట్రైన్ నెంబర్ 57302లో మన జర్నీ పూర్తయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు ఈ ట్రైన్లో ప్రయాణించి ఉంటే కమెంట్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.